హలో గైస్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి. దీన్ని మా విలేజ్లో ఎలా సెలబ్రేట్ చేస్తామనేది మీకు చూపించబోతున్నా. అసలు కార్తీక శుద్ధ ఏకాదశి అంటే ఏంటి, దీన్ని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామంటే, శ్రీ మహావిష్ణువు ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు తన యోగ నిద్రలో ఉంటారు. ఈ 4 నెలల సమయాన్ని మనం చాతుర్మాస్యం అంటాం. మళ్ళీ తను ఈ రోజు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు తన యోగ నిద్ర నుంచి మేల్కొని స్థితికారుడిగా బాధ్యతలు స్వీకరించి భక్తులను అనుగ్రహిస్తాడు. కాబట్టి మేము ఈ రోజుని ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం. ఈ రోజు ఉదయం 5 గంటల నుంచి మళ్ళీ మరునాడు 5 గంటల వరకు రామకృష్ణ అంటూ భజన చేసుకుంటూ ఉంటాం. ప్రెజెంట్ అయితే 4 గంటలు అవుతుంది. లక్ష దీపారాధన కోసం మొత్తం ఇక్కడ సిద్ధం చేస్తున్నాం. ప్రతి ఏటా దీన్ని మేము మా వనమహాలక్ష్మి టెంపుల్ ఎదురుగానే నిర్వహిస్తాము. సో ఈ ఏటా కూడా అక్కడే నిర్వహించాం. ఇక్కడ మన కుర్రోళ్ళందరూ చూడండి, దీపాలకన్నీ ఒత్తులు పెట్టేస్తున్నారు. ప్రతి ఏటా మన కుర్రోళ్ళ సపోర్ట్ అయితే చాలా బాగుంటది. సారీ, మా విలేజ్ నేమ్ చెప్పడం మర్చిపోయా, గోనభద్ర R&R. నిజానికి మాది ఒక్క విలేజ్ కాదు, 5 ఊళ్ళు కలయిక. చిన్నప్పటి నుంచి మా ఊర్లో ఈ ఏకాదశి పండుగని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాము. కాకపోతే అప్పుడు ఏమనుకునేవాడిని అంటే సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది కదా ఏకాదశి అనుకునేవాడిని. తర్వాత తెలిసింది ప్రతి మాసంలో ఏకాదశి ఉంటుందని. కానీ కార్తీక మాసంకి ఎందుకంత ప్రాధాన్యత అంటే శ్రీ మహావిష్ణువుకి మరియు శివుడికి ఇద్దరికి చాలా ఇష్టం అంట ఈ కార్తీక మాసం అంటే. అందుకని ఈ మాసం అంత ప్రత్యేకం అనమాట. ఈ మాసంలో వేకుజామున లేచి నదీ స్నానాలు చేసి చాలా నియమనిష్టలతో పూజలు చేస్తారు. ఎంత అంటే నాన్ వెజ్ అవాయిడ్ చేయడం పక్కన పెట్టండి, ఆనియన్ కూడా పూర్తిగా అవాయిడ్ చేస్తారు మా విలేజ్ లో. ఎస్పెషల్లీ ఈ 3 డేస్ అయితే ఇంకా నియమనిష్టలతో పూజలు చేస్తారు కార్తీక శుద్ధ ఏకాదశికి ముందు 3 రోజులు. ప్రజెంట్ అయితే టైం 6 అయింది. భక్తులందరూ చాలా మంది వచ్చేసారు. ఇంకా చుట్టుపక్కల విలేజెస్ నుంచి కూడా చాలా మంది భక్తులు వస్తుంటారు. ఎందుకంటే అంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం అనమాట మన విలేజ్లో ఈ ఏకాదశి ఉత్సవాలు. ఇక ఫైనల్గా 6:30 అయ్యే సమయానికల్లా మా ఊరి ప్రెసిడెంట్ గారు ఇంకా పంతులు గారు వచ్చి పూజ అయితే మొదలుపెట్టారు. ఇక్కడ ఒక పక్క పూజ అవుతుంటే ఇంకో పక్క చాలా మంది భక్తులు ఏం చేస్తున్నారు, దీపాలు వెలిగించేస్తున్నారు. అప్పటికే పంతులు గారు చెప్తున్నారు, వద్దు ఇంకా పూజ కాలేదు, మీరందరూ చేతులతో దండం పెట్టుకుని ఉండండి, నేను పూజ అయ్యాక చెప్తానన్నా చాలా మంది అప్పటికే దీపాలు పెట్టేశారు. ఇక్కడ ఇంకొక హాస్యం ఏంటంటే దీపం పెట్టేశారు, పంతులు వద్దని చెప్పగానే మళ్ళీ ఆర్పేస్తున్నారు. అలా ఎప్పుడు చేయకండి, ఒకసారి మీరు దీపం పెట్టారంటే తెలుసో తెలియకో అది అలా ఉండిపోనీయండి. మన చేతులతో ఎప్పుడు దీపాన్ని ఆర్పకూడదు. అండ్ ఫైనల్ గా దీపారాధన అయితే మొదలైపోయింది. భక్తులందరూ దీపాలు చక్కగా పెట్టేస్తున్నారు. నేను ఈ వీడియో తీసే ఆనందంలో ఒక దీపాన్ని కూడా వెలిగించలేకపోయాను. బట్ ఆ దేవుడికి తెలుసు కదా మనం వెలిగించకపోయినా ఈ కార్యక్రమం కోసం ఎంత సేవ చేసామనేది. ఫైనల్ గా దీపారాధన అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. చాలా మంది ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. మేము కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇంతేనా ఏముంది ఈ వీడియోలో అని అనుకోకండి, అసలైన సంబరం ఇప్పుడే మొదలవుద్ది. ఇదే మన ఎంట్రీ గేటు. ఏ మాట కా మాట చెప్పుకోవాలా, ఈ సంవత్సరం మాత్రం లైటింగ్స్ మాత్రం అదరగొట్టిండు, మామూలుగా లేదు. నిజం చెప్పాలంటే ఏ జాతరలో అయినా మంచి వైబ్ క్రియేట్ అవ్వాలంటే ఆ జాతరలో లైటింగ్ అయితే అదిరిపోవాలి. ఈ సంవత్సరం అయితే అదే విధంగా మా జాతరలో లైటింగ్ అదరగొట్టేసిండ్రు, మామూలుగా లేదు. చూస్తున్నారు కదా. అసలు ఈ ఏకాదశిని ఎలా సెలబ్రేట్ చేస్తామంటే మీకు బతుకమ్మ గుర్తుంది కదా, బతుకమ్మని ఏ విధంగా అయితే సెలబ్రేట్ చేస్తారో మేము కూడా అదే విధంగా. కాకపోతే ఇక్కడ తులసి కోట నిలబెట్టి చుట్టూ రామకృష్ణ అంటూ భజన చేస్తాము. ఆ భజన ఎలా ఉంటుందో ఒకసారి చూడండి.
గైస్ ప్రెజెంట్ అయితే టైం 1 o'clock అవుతుంది. వెజిటేబుల్స్ అయితే మేము కట్ చేయించేస్తున్నాం, ఎందుకంటే రేపు మహాన్న ప్రసాద్ కార్యక్రమం ఉంది కాబట్టి. ఇప్పుడే ఎందుకంటే రేపు మరి ఈ నైట్ అంతా జాగారం ఉండి వీళ్ళు టైర్డ్ అయిపోతారు, అందుకే ముందుగానే కట్ చేయించేస్తున్నాం. గైస్ ఇప్పుడైతే 4:30 AM అయింది. చూడండి ఎవరూ లేరు, వేకుజామున అయ్యేసరికి ఎవరూ లేరు, ఎందుకంటే నది స్నానానికి అయితే వెళ్ళిపోతారు దీపాలు వదలడానికి. సో నేను కూడా బయలుదేరిపోయిన స్నానానికి. సో ఈ విధంగా గైస్ మా ఊర్లో ఈ ఏకాదశి ఉత్సవాల్ని సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for you watching guys. Bye bye bye. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. I hope ఈ వీడియో చాలా బాగా వచ్చింది అనుకుంటున్నా.